హలో హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో లాస్ట్ వీడియో చెప్పా కదా నేను ఒడిస్సాలోని టెంపుల్ చూపిస్తాను, పూరీ జగన్నాథ టెంపుల్ అని చెప్పి. సో వీడియోలో చూడండి లాస్ట్ వరకు, ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. అలాగే ఎవరైనా ఒడిస్సా కొత్తగా చూసే వరకు చూడండి. నేను కూడా ఒడిస్సా వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. అది కూడా మా ఆయన తీసుకెళ్ళి టెంపుల్ అని చెప్పేసి హైదరాబాద్ నుండి ఒడిస్సా వరకు వచ్చామండి. ఆ టెంపుల్ చూడడానికి వచ్చానమాట, గుడి చూడడానికి మాత్రం వచ్చాము. పద్దెనిమిది గంటలు జర్నీ చేసి మరి మొత్తంగా ఐదు రోజులు ప్లాన్ చేసుకున్నామండి. ఐదు రోజులు ఎంత వీలైతే అంత గుళ్ళు తిరుగుదాము, ఏం చూడాలి అదే మనకి చూడాల్సింది ఏమైనా ఉంటే చూసేద్దామని చెప్పేసి ఐదు రోజులు మొత్తం ప్లాన్ చేసుకున్నామండి. సో వీడియోకి మనకి వస్తూనే ఉంటాయి అన్నమాట. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా కొత్తగా చూసేది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒడిస్సాలోకి వెళ్ళిన తర్వాత నేను గమనించాను ఏంటంటే అక్కడ అన్నీ అంటే రెడ్ కలర్ బిల్డింగ్ టైప్లో ఉన్నాయన్నమాట. ఇల్లు అన్నీ రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. మనకి ఇటుకలతో మనం కట్టుకుంటాం ఇల్లు, వాళ్ళకి అలా కాదనమాట. రెడ్ ఇటుకలే పెద్ద పెద్ద ఇటుకలు ఉన్నాయన్నమాట. అక్కడ నేను చిన్న చిన్న ఇటుకలు ఎక్కడ చూడలేదు, అన్ని పెద్ద పెద్ద ఇటుకలు చూసాను. గుళ్ళు కూడా అలాగే ఉన్నాయండి మనకి. అవి తీసాను కానీ నాకు కెమెరా సరిగ్గా క్లారిటీ లేదనమాట. అప్పుడు నాకు మా ఆయన ఫోన్ తీసుకుని తీద్దామంటే ఆయన మ్యాప్ చూస్తున్నారనమాట, రూట్ చూడాలి కదా మనకి ఎటు వెళ్ళాలి ఏంటని చెప్పి. సో అవి నేను తీయలేకపోయాను, తీసిన సరే సరిగ్గా అలా డిలీట్ చేస్తాను నేను. ఇక్కడైతే వచ్చిన రూమ్ తీసుకున్నాం, మేము ఫ్రెష్ అవ్వాలి కదా, సో ఫ్రెష్ అయ్యి వెళ్దాం గుడికి అని చెప్పి వచ్చిన రూమ్ తీసుకున్నాం. ఇక్కడ మేము రూమ్ అయితే గుడికి దగ్గరే తీసుకున్నామంట. ఒక ఫైవ్ మినిట్స్ దూరం ఉంది గుడి అనగా రూమ్ తీసుకున్నామండి. అంతకన్నా దూరంగా తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే మళ్ళీ అంత దూరం ఎందుకని చెప్పి గుడి దగ్గరికి తీసుకున్నామంట. గుడి దగ్గర కూడా ఉంటుందో ఉంటుందో డౌట్ మాకు, అందుకని చెప్పి దూరంగా తీసుకుందాం అనుకున్నాం. సర్లే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, ఉంటే పర్లేదు లేకపోతే మళ్ళీ వెనక్కి వద్దాం అనుకున్నాం. మా అదృష్టం కొద్ది రూమ్లు ఉన్నాయి అక్కడ, చాలా రూమ్లు ఉన్నాయి అనుకోండి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత గుడికి స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ మనకి రిక్షాలు చాలా దొరుకుతున్నాయండి, దాంతోపాటు సైకిల్ కూడా ఉన్నాయి. సైకిల్ చాలా మంది దొక్కుతున్నారు, రిక్షాలు దొక్కుతున్నారు. అండ్ ఇక్కడ ఆటోలు అయితే లేవండి, ఆటోలు బ్లాక్ కలర్లు ఉన్నాయి. మనకి దాని బదులు టుక్ టుక్ అని ఉందన్నమాట మనకి, అంటే ఆటో టైప్లో ఉంటుంది అనుకుంటుంది, అది మొత్తం ఓపెన్గా ఉంటుందన్నమాట. సో మేమైతే రిక్షా ఎక్కి వెళ్ళాము. ఇక్కడ రిక్షా ఎక్కాను కానీ నాకు అయితే చాలా భయం వేస్తుంది అనమాట. అంటే చూసినాను అనుకున్నాను నేను, అంకుల్ బాగా తోలుతారు తోలుతారు పడేస్తారేమో భయం వేస్తుంది నాకు, అందుకే మా ఆయన ఎక్కడని చెప్తాను. కానీ మా ఆయన పట్టుబడి మీరు ఎక్కువ ఎక్కు అన్నాడు. సరే అని చెప్పి ఎక్కేసాను. ఇంకా ఎక్కిందా ఎక్కాను కానీ బాగానే తోలారనమాట ఆయన. ఎక్కడ అంటే పడిపోతుందని చెప్పి భయం వేయలేదు తర్వాత నాకు, బాగానే తోలారు ఆయన పాపం. మేము బయట చూసి ఏమనుకున్నామంటే టెంపుల్ అంతగా ఎవరు లేరేమో, చాలా ఖాళీగా ఉంటుందేమో అనుకున్నాము. కానీ తర్వాత టెంపుల్లోకి వెళ్తున్నారు తెలిసిందనమాట మాకు, చాలామంది జనాలు ఉన్నారండి. అసలు మేము ఒక దాదాపు ఒక రెండు గంటల వరకు లైన్లో ఉండిపోయాము అనుకోండి, చాలామంది జనాలు ఉన్నారనమాట అక్కడ మనకి. ఈ ఒడిస్సాలో టెంపుల్ దగ్గర ఒక స్వీట్ అది బాగా ఫేమస్ అనమాట. ఎక్కడ చూసినా సరే ఆ స్వీట్ దొరుకుతుంది అనమాట. మనం బయట అమ్ముతున్న షాపుల్లో కూడా ఆ స్వీట్ మొత్తం మీకు ఏ స్వీట్స్ లేకుండా ఒక స్వీట్ అమ్ముతున్నారు అనమాట. ఆ స్వీట్ నేమ్ తెలియదు నాకు, నేమ్ చదివాను కానీ గుర్తులేదన్నమాట నాకు. ఒక స్వీట్ మాత్రం బాగా అంటే అన్ని షాపులో ఉంటుండే అనమాట. ఇక్కడ టెంపుల్లోకి ఫోన్లో తీసుకెళ్ళినవరండి, ఆ విషయం తెలియదు అనమాట నాకు. తెలియకుండా ఏం చేశానంటే ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. తీస్తున్నప్పుడు పక్కన ఒక ఆయన హిందీలో చెప్పారనమాట, తీయకూడదు తీయకూడదు, నాకు అర్థం అవ్వలేదు, నాకు హిందీ తెలియదు కదా, హిందీ నాకు రాదు అనమాట, నాకు అర్థం కాలేదు. ఏంటంటే ఆయన కెమెరా కెమెరా అన్నాడు, అప్పుడు అర్థమైంది అనమాట. ఒకవేళ అంటే ఫోన్ యూజ్ చేయకూడదు అని చెప్పి నేను వెంటనే ఆఫ్ చేస్తాను అనమాట. ఇక చూసాక చిన్న క్లిప్ వెళ్తున్నప్పుడు అదే అనమాట అది.
తర్వాత కెమెరా ఆఫ్ చేస్తాను. ఇంకా లోన్కి వెళ్ళిన వెంటనే ఫోన్లో తెచ్చారనమాట. తెచ్చాము మేము, తెచ్చామని చెప్పాము. చెప్తే ఒక ప్లేస్లో పెట్టమని చెప్పారనమాట. ఆ ప్లేస్లో పెడితే ఏంటంటే వాళ్ళు చిన్న పేపర్ లాంటి మనకు రాసిస్తారనమాట. మనం ఫోన్ అంటే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫోన్ తెచ్చుకోవడానికి మళ్ళీ అక్కడ పేపర్ ఇస్తే ఆ ఫోన్ మనకి ఇస్తారండి, లేదంటే ఇవ్వరనమాట మన ఫోను. వాళ్ళ దగ్గర అని చెప్పారండి. కాకపోతే తీరా వెళ్తే చాలా దూరం అంట ఫోన్ మనం ఇచ్చేది. ఇంకా అక్కడ దాకా మళ్ళీ ఫోన్ తీసుకెళ్ళి పెట్టేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా గుడికైతే వెళ్ళామన్నమాట. జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారండి అక్కడ. ఇక చెప్పాక టుక్ టుక్ అని చెప్పేసి ఇదే అనమాట. ఆటో టైప్ ఉంటుంది మనకి, అంతే మొత్తం ఓపెన్గా ఉంటుందన్నమాట. ఇంకా మా రూమ్ నుంచి అయితే గుడి అయిపోయిందనమాట. అంటే దర్శనం అయిపోయింది, అంతా బాగానే జరిగింది. ఇంకా టుక్ టుక్లోని రూమ్కి అయితే వస్తామండి. ఇక్కడ మేము ఇక్కడ చూపించే కదా నేను వీడియోలన్నీ, అదే అనమాట మేము తీసుకున్న రూమ్ అయితే. ఇక్కడ ఫుడ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఏంటంటే అన్నీ చప్ప చప్పగా ఉన్నాయన్నమాట. మనం అసలు తినలేమన్నమాట, తెలుగులో అసలు తినలేరు ఫుడ్ అది. చాలా చప్పగా ఉందన్నమాట. కర్రీస్ బాగుంటున్నాయి కానీ చప్పగా ఉంటున్నాయి అనమాట. ఆ గుళ్ళో మన ప్రసాదం అయితే ఫ్రీగా ఇవ్వరండి. ప్రసాదం కావాలనుకుంటే మనమే కొనుక్కోవాలన్నమాట. సో మేము వెళ్తున్నప్పుడు టూ హండ్రెడ్ బాక్స్ అని చెప్పారు. నార్మల్ బాక్సెస్ మేము ఫ్రీ అనుకున్నాము, కాకపోతే టూ హండ్రెడ్ తీసుకొని మాకు బాక్స్ ఇచ్చారనమాట. ఒక బాక్స్ దాంట్లో కూడా కొంచెం డిఫరెంట్ స్వీట్స్ ఉన్నాయి దాంట్లోని మనకి. సో బాక్స్ అయితే ఇచ్చారనమాట మనకి. అక్కడ ఇంకొంచెం లోనికి వెళ్తే ఏంటంటే కుండలతోని మనకి ప్రసాదాలు అమ్ముతున్నారండి. అంటే వెరైటీ వెరైటీ ఫుడ్స్ ఉన్నాయన్నమాట దాంట్లోని. పప్పు అన్నము ప్రసాదం కింద అమ్ముతున్నారు మనకి ప్లేట్లో పెట్టి. అండ్ ఇంకోటి స్వీట్ ఒకటి అమ్ముతున్నారు అనమాట. అండ్ ఇంకా ఇంకా కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ స్వీట్స్ ఉన్నాయి అక్కడ మనకి. సో అవన్నీ కుండలో పెట్టి అమ్ముతున్నారండి. ఎక్కడ కానీ మనకి ప్లాస్టిక్ అనేది లేదు అక్కడ. ఆ ప్రసాదం అమ్మే దగ్గర కూడా చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ అండి అది. చాలా మంది అమ్ముతున్నారు, చాలా పెద్ద ప్లేస్ అనమాట అది మనకి. ఆ ప్రసాదం కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట మనకి. మేము ఒక చిన్న కప్ ప్రసాదం తీసుకొని వస్తామండి. అది కూడా యాభై రూపాయలు కాస్ట్ పడింది అనమాట మాకు. ఇంకా తీసుకున్నాము, ఎక్కువ తీసుకోలేదండి. ఎక్కువ ఎందుకంటే మేము ఇంకా చెప్పాం కదా చాలా గుళ్ళు తిద్దాం ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక్కడే ఇంకా అంత ప్రసాదం ఎందుకని చెప్పేసి మేము ఒక చిన్న ఒక మట్టి కుండ ప్రసాదం తీసుకున్నాం అనమాట. కుండలో భలే ఉండే ప్రసాదం అక్కడైతే నాకు నచ్చింది అనమాట. కుండలతో ఇవ్వడం నచ్చింది బాగా నాకు. ఇంత కష్టపడి ఇంత దూరం గుడికి ఎందుకు వెళ్ళామని మా ఆయన అడిగారు అనమాట. నేను ఎందుకు అంత కష్టపడి అంత దూరం వెళ్ళడం ఎందుకని అడిగాను అనమాట మా ఆయన్ని. సో మా ఆయన ఏం చెప్పాడంటే ఇక్కడ శ్రీకృష్ణుని గుండు ఉంటుందన్నమాట. అంటే ఆ టెంపుల్లోని శ్రీకృష్ణుడి గుండె అనేది ఉంటుందన్నమాట. చప్పుడు కూడా వినిపిస్తుంది అనమాట. చాలా పెద్ద పెద్ద డాక్టర్లు వెళ్ళి చెక్ చేశారంటే అండి ఇది అబద్ధం అని చెప్పి చెక్ చేశారనమాట. కాకపోతే రియల్ అనమాట అది. గుండె శబ్దం వినిపిస్తుంది. అండ్ శ్రీ కృష్ణుడి శ్వాస కూడా గాలి కూడా వస్తుందన్నమాట. సో చాలామంది పెద్ద పెద్ద డాక్టర్లు చెప్పారన్నమాట ఇది ఫేక్ కాదు రియల్ అని చెప్పారనమాట. సో అది మా ఆయన చెప్పారు. అండ్ దాంతోపాటు ఇంకో స్పెషల్ అయితే ఉందండి అక్కడ మనకి. అక్కడ మొత్తం ఏడు కుండలు పెట్టి వంట చేస్తారండి. అంటే ప్రసాదం చేస్తారనమాట దేవుడికి నైవేద్యం పెట్టడానికి. కాకపోతే మనకి అక్కడ పైనుంచి కుండలు అనేది ఉడుకుతూ ఉంటుందన్నమాట. పైనుంచి కిందది ఉడుకుతుంది అనమాట. మనం నార్మల్గా ఏంటంటే మనం ఏదైనా పెట్టామంటే ఆ స్టవ్ మీద ఏం గిన్నె పెట్టామంటే ముందు కింద గిన్నె ఉడికిన తర్వాత పై గిన్నె ఉడుకుతుంది కదా, అక్కడ అలా కాదనమాట, పైనుంచి కింద వరకు ఉడుకుతుంది అనమాట. అదొక స్పెషల్ ఉందన్నమాట అక్కడ మనకి. ఇక్కడైతే మాకు గంటన్నర రెండు గంటల దూరంలోనే సన్ టెంపుల్ ఉందండి. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంక మొత్తం ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మార్నింగ్ బయలుదేరిపోయాము సన్ టెంపుల్ చూడడానికి మేము ఇక్కడ.
వెళ్తున్నాం కానీ ఇక్కడ కొబ్బరి బొండలు అమ్ముతున్నారు. చాలా మంది అక్కడ కొబ్బరి బొండలు అమ్ముతున్నారండి. ఇంకేమీ అమ్మట్లేదు అనమాట, ఓన్లీ కొబ్బరి బొండలు అమ్ముతున్నారు. అండ్ కొబ్బరి బొండలు అమ్ముతున్నారు కానీ అక్కడ స్ట్రాలు ఉంటాయి మనకి, మన కొబ్బరి బొండ తర్వాత స్ట్రాలు ఉంటాయి కదా, ఆ స్ట్రాతో భలే డెకరేషన్ చేశారండి. ఇక్కడ చూపిస్తాను మీకు నేను, భలే చేశారనమాట. ఇక్కడ చూసారు కదా, చూపి చూడండి కొంచెం జూమ్ చేసి చూపిస్తాను ఇక్కడ నేను. ఇక్కడ చూసారు డెకరేషన్ అలా చేశారనమాట. చెట్లు చెట్లకి ఎక్కడెక్కడ కొబ్బరి బొండలు అమ్ముతున్నారో అక్కడ అంతా డెకరేషన్ చేస్తారనమాట. భలే అనిపిస్తుంది నాకైతే, కలర్ఫుల్గా ఉంది డెకరేషన్ కూడా చాలా బాగుందనమాట. మేము సన్ టెంపుల్కి వెళ్తున్నాం కదా, మాకు అసలు ఐడియా లేదనమాట ఈ రూట్లో ఏమొస్తుందని చెప్పేసి. కాకపోతే మేము వెళ్తున్నప్పుడు అయితే ఇక్కడ బీచ్ వచ్చిందండి. అసలు షాక్ అయిపోయామన్నమాట, ఇక్కడ బీచ్ ఉంది ఏంటని చెప్పేసి. మాకు అసలు తెలియదు అనమాట ఈ రూట్లో బీచ్ ఉంటుందని చెప్పేసి. మేమైతే గుడికి వెళ్దాం అనుకున్న ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత బీచ్ ఉందనమాట. ఇంక సర్లే పిల్లలు కూడా ఇంకా ఆడుకుంటారు అని చెప్పేసి బీచ్ దగ్గర ఆపేసాం. పిల్లలైతే చాలాసేపు మంచిగా ఆడుకున్నారండి. ఫస్ట్ టైం జస్విని బీచ్ చూడడము. అండ్ బీచ్ కంటే జస్వి పుట్టినప్పటి నుంచి వెళ్ళలేదండి, తను పుట్టక ముందు వెళ్ళామంట, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం మేము అంతే. సో మళ్ళీ ఇదే ఫస్ట్ సెకండ్ టైం బీచ్కి అయితే వెళ్ళడం నేను. బీచ్ ఫుల్ బ్లాగ్ అయితే రేపు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. సో మన కొత్తగా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసి వెళ్ళిపోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తాయి మీకు. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే తెలిసిందే కదా, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేసి వెళ్ళిపోండి. ఇంకుంటా మరి, బాయ్.